హాయ్ అండి, welcome to Madhu's creative thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అండ్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఎందుకంటే దానివల్ల నేను చేయబోయే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీకు ముందుగా రావడం అనేది జరుగుతుంది. ఇంకా మన ఛానల్ నేమ్ వచ్చేసి Madhu's creative thoughts అండి. అండ్ నా పేరు వచ్చేసి మాధవి అండి. మన దగ్గర వచ్చేసి kids wear, women's wear and fancy jewellery items, one gram gold items, ఇంకా మనకి టూ కట్ పీసెస్లో చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. నేను వాటికి సంబంధించిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. మంచి మంచి ఆఫర్ ప్రైస్లో మన దగ్గర అయితే కలెక్షన్ అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే తెలుస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే నేను మన దగ్గర ఏమేమైతే అవైలబుల్గా ఉన్నాయో వాటి గురించి అయితే చెప్పడం జరిగిందండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో వచ్చినటువంటి శారీస్ కలెక్షన్ అయితే నేను ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి జార్జెట్లో వచ్చినటువంటి పట్టు శారీస్ అండి. సిల్వర్ జరీ పట్టు శారీస్ జార్జెట్ క్లాత్లో చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి శారీస్ ఇవి. ఇవైతే ఇప్పటికి తెప్పియడము సెకండ్ టైం అండి. రీస్టాక్ అయ్యాయి, మళ్ళీ అన్నీ అయిపోయాయి. సో మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేశానండి. ఇది వచ్చేసి పింక్ కలర్ మనకి శారీ వచ్చేసి మనకి శారీ అంతా ఓవరాల్ గా ఇట్లా జరీ బూటా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఓకేనా? ఇది వచ్చేసి పింక్ కలర్. ఇలా మనకైతే కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకే, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చినటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి మీ యొక్క పేమెంట్ ఫోన్పే ద్వారా లేదంటే గూగుల్ పే ద్వారా చేసి మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఆప్షన్ ఉంది, ఓకేనా? ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి, జార్జెట్లో వచ్చినటువంటి సిల్వర్ జరీ శారీస్ ఇవి, ఓకేనా? ఇప్పుడు నడుస్తున్నాయండి ప్రజెంట్ ట్రెండింగ్లో ఈ శారీస్ అయితే. నేనైతే మీకు ఒక కలర్ అయితే ఇందులో ఓపెన్ చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇందులో నేను వైలెట్ కలర్ వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ మొత్తం మనకి ఇట్లా వస్తుందండి, ఓకేనా? శారీ అంతా కూడా మనకి ఇట్లా బుటా వస్తుందండి, ఇట్లా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా మనకి. మనకి కింది వైపుకి పైన వైపుకి బార్డర్ సేమ్ ఉంటుందండి, చిన్నగా పెద్దగా ఏమీ లేదు, సేమ్ బార్డర్ ఉంటుంది, సేమ్ సైజ్ ఉంటుంది. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇక్కడ ఒకటి మీకు వేసుకుని అయితే చూపిస్తానండి ఎలా ఉంటుంది శారీ అవుట్లుక్ అని చెప్పేసి. ఇలా ఉంటుందండి శారీ అవుట్లుక్ వచ్చేసి. చాలా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, మనకి లైట్ వెయిట్గా ఉన్నాయి. మనం క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మోస్ట్గా ఇప్పుడు వచ్చేసి మనకి ఫెస్టివల్ మూడ్ వైబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి ఇలాంటివి కట్టుకుంటే మనకి కొంచెం మనకి ఏంటంటే అలసటగా అనిపించదు. హెవీ శారీస్ కట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాము. అలాంటి వారి కోసం అయితే ఇలా లైట్ వెయిట్ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో ఇదైతే ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, ఇంకా ఇందులో మనకి కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తాను, ఓకేనా. పింక్ ఆల్రెడీ చూపించాను కదండి, ఇగో ఫస్ట్ చూపించినది పింక్ కలర్ శారీ ఇందులో, ఓకేనా. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తెప్పించడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ శారీ అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా మనకి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఓకేనా. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. వీడియో మొత్తంగా చూడండి, అప్పుడే మీకు ప్రైస్ డీటెయిల్స్ మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలుస్తుంది, ఓకేనా. ఇందులో ఇంతకుముందుకి గోల్డ్ జరీ బార్డర్తో వచ్చినవి తెప్పించానండి, అవి టోటల్గా అయిపోయాయి. సో మళ్ళీ ఇప్పుడు సిల్వర్ జరీ అయితే తెప్పించాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ. మంచి మంచి లైట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ముఖ్యంగా ఇప్పుడు బోనాల్ ఫెస్టివల్ కాబట్టి చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా మనకి. సో ఇవి వచ్చేసి ఇంకా రెడ్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ జరీ వర్క్ వస్తుంది. ఇంతకుముందు చూపించిన సిల్వర్ జరీ వర్క్ కదా, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ పట్టు జరీ అండి, ఇది నార్మల్ కాదు, ఓకేనా. మళ్ళీ పర్పుల్ కలర్లోనే గోల్డ్ జరీ బార్డర్ ఇది. ఇంతకుముందు చూపించిందేమో సిల్వర్ జరీ, ఇదేమో గోల్డ్ జరీ, ఓకేనా. గ్రీన్ కలర్ ఇది వచ్చేసి. సో ఇంకా వీటి కాస్ట్ వచ్చేసి మనకి కేవలం Seven fifty free shipping, only seven fifty free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎన్ని శారీస్ అయినా పంపించగలుగుతాను, ఓకేనా. చాలా చాలా బాగున్నాయండి శారీస్, మిస్ చేసుకోకండి కలెక్షన్ని. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డిజిటల్ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి డిజిటల్ పట్టు శారీస్, చాలా బాగున్నాయండి కలర్స్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజిటల్ పట్టు శారీస్ ఇవైతే మనకి. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుందండి. కలర్స్ అయితే లైట్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది. ఇంకా శారీ అంతా డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది శారీ డిజైన్ వచ్చేసి.
చెప్పాను కదా, ఇది పళ్ళు పార్ట్. ఇంకా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సేమ్ పళ్ళులో మనకి ఎట్లాగైతే ఉంటుందో కలరు, సేమ్ అదే కలర్ మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మనకి మిగతాది బార్డర్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి, ఇట్లా వస్తుంది. శారీ బార్డర్ అంతా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది కిందికి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి డిజిటల్ పట్టు శారీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి ఇవి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో అయితే కేవలం రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. వీటి యొక్క ప్రైస్ కూడా నేను చెప్తానండి ఇప్పుడు. నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ కలర్ డిజిటల్ పట్టులో వచ్చేసి ఇదండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఈ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది మనకి. దీంట్లో కూడా బ్లౌజ్ ఇంతకుముందు చూపించింది ఎలా బార్డర్ అయితే మనకి ఇట్లా వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగే వస్తుంది. పళ్ళులో ఏదైతే కలర్ ఇచ్చారో సేమ్ అదే కలర్ మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది. ఓకేనా? ఇవి డిజిటల్ పట్టు శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇందులో అయితే రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రెండు కలర్స్ లో మీకు ఎన్ని కావాలన్నా కూడా పంపించగలుగుతాను. ఓకేనా? వీటి యొక్క కాస్ట్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ అండి, free shipping. Nine hundred rupees free shipping లో ఉన్నాయి ఇవి. ఓకే, డిజిటల్ పట్టు శారీస్. ఇంకా ఇవి వచ్చేసి బనారసి శారీస్ అండి. దీనిపైన మనకి గోల్డ్ కలర్ జరీ వర్క్ తో మనకి ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా డిజైన్ ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి బార్డర్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా మనకి ఇట్లా ఉంటుందండి ఓవరాల్ గా. మనకి పళ్ళుకి వచ్చేసి టజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగున్నాయి టజల్స్. పైన వైపుకేమో బార్డర్ వచ్చేసి ఇట్లా చిన్నగా ఇచ్చాడండి, బాగుంది. కింది వైపుకి వచ్చేసి మనకి బార్డర్ ఇట్లా పెద్దగా ఉంది. శారీ అంతా మనకి ఓవరాల్ గా ఇలాగే ఉంది. మనకి బ్లౌజ్ అనేది కూడా రన్నింగ్ లోనే ఇవ్వడం జరిగింది. ఇది దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ రూపీస్, చూడండి ఎంత బాగుందో, just rupees five fifty free shipping అండి. ఇందులో మనకి కలర్ వచ్చేసి ఓన్లీ పింకే అవైలబుల్గా ఉందండి. పింక్ కలర్స్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా పంపించగలుగుతాను. Only five fifty free shipping అండి. బనారసి పట్టు ఇవి వచ్చేసి.
చాలా మంచి బ్రైట్ కలర్ అండి, పింక్ కలర్. పళ్ళుకి వచ్చేసి మనకి ఇట్లా టజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇందులో మనకి పింక్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ యొక్క ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, black and white colour combination. మనకి దీనిపైన అన్ని కూడా మనకి ఇట్లా జింకలు అనేటివి ఇవ్వడం జరిగింది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి, పట్టు బార్డర్ వస్తుంది పై వైపుకి కింది వైపుకి కూడా. చూస్తున్నారు కదా, శారీ అంతా మనకి ఇట్లా వస్తుంది. ఇందులో మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు వస్తుంది మనకి ఇట్లా. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా బ్లాక్ కలర్ పైన మనకి ఇట్లా చిన్న చిన్నవి ఫ్లవర్స్ అనేది చూసారు కదా, డిజైన్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్దగా ఉందండి. మనకి శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ ఓవరాల్గా వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు చాలా నడుస్తున్నాయండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ డిజైన్ శారీ వచ్చేసి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఓకేనా? కట్టుకుంటే మనకి శారీ లుక్ వచ్చేసి ఇట్లా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five fifty free shipping all over India. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ త్రూ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో మనకి ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి. ఇందులో కలర్స్ అనేటివి ఏమీ ఉండవు, ఓన్లీ సింగిల్ కలర్ పీసెస్ మాత్రమే మనకి ఇవి అవైలబుల్గా ఉంటాయి. నచ్చితే ఎవరైనా బుక్ చేసుకోండి. Okay, five fifty free shipping all over India ఎక్కడికైనా. సో ఇదండి గైస్ మన ఈరోజు కలెక్షన్ వచ్చేసి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ రాబోయే వీడియో యొక్క నోటిఫికేషన్ ముందుగా రావడం అనేది జరుగుతుంది. ఇంకా మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు thank you, bye bye.